Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. India versus Pak final trophy ఇవ్వనున్న నక్వీ, వాడిస్తే మేము తీసుకోబోమంటున్న టీమిండియా. అదంటే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఆసియా కప్ 2024 టోర్నమెంట్లో భాగంగా ఇవాళ ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. పాకిస్తాన్ వర్సెస్ టీమిండియా మధ్య ఇవాళ ఫైనల్ పోరు జరగనుంది. దుబాయ్ వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ నేపథ్యంలో ఖచ్చితంగా టీమిండియా విజయం సాధిస్తుందని అందరూ అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ టోర్నమెంట్లో రెండు విజయాలను పాకిస్తాన్పై నమోదు చేసుకుని టీమిండియా ఇవాళ ఫైనల్లో కూడా విజయం సాధించి ఛాంపియన్గా నిలుస్తుందని అందరూ అంటున్నారు. ఇండియా విజయం సాధించడం ఖాయం కావడంతో ట్రోఫీ అందుకునే విషయంలో భారత్ క్రికెట్ నియంత్రణ మండలి కీలక నిర్ణయం తీసుకుందట. ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్ మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ఈ టోర్నమెంట్ కప్పును తీసుకోకూడదని భారత్ క్రికెట్ నియంత్రణ మండలి నిర్ణయం తీసుకుందట. ఇక ఆసియా కప్ 24 టోర్నమెంట్లో టీమిండియా ఖచ్చితంగా గెలుస్తుంది అందరూ అంటున్నారు. అయితే టీమిండియా విజయం సాధిస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ చేతుల మీదుగా, ఐసీసీ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్ మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా సూర్యకుమార్ ట్రోఫీ అందుకోవాల్సి ఉంటుంది. అంటే పాకిస్తాన్ వ్యక్తి ట్రోఫీ ఇస్తే టీమిండియా తీసుకోవాలి. అయితే ఇలా తీసుకుంటే దేశవ్యాప్తంగా విమర్శలు వస్తాయని తాజాగా భారత్ క్రికెట్ నియంత్రణ మండలి కీలక నిర్ణయం తీసుకుందట. సూర్యకుమార్ యాదవ్ ఈ ట్రోఫీ తీసుకోకూడదని నిర్ణయం తీసుకొని కీలక ఆదేశాలు వచ్చిందట భారత్ క్రికెట్ నియంత్రణ మండలి. ఈ ట్రోఫీని సూర్యకుమార్ స్థానంలో టీమిండియా బౌలింగ్ కోచ్ అయిన మోర్నీ మార్కల్ అందుకుంటాడని సమాచారం అందుతుంది. మోర్నీ మార్కల్ విదేశీయుడు కాబట్టి అతడు తీసుకుంటే ఎలాంటి విమర్శలు రావని భారత్ క్రికెట్ నియంత్రణ మండలి నిర్ణయం తీసుకుందట. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవాలి. ఇది విషయం. Please like, share, subscribe. Thank you very much.